కాకరకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళకి ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, లొట్టలేసుకుంటా మరీ తింటారు. వేడివేడి అన్నంలో కాస్తంత కాకరకాయ ఉల్లికారం వేసుకుని తింటుంటే ఆల్మోస్ట్ మనకి 15 డేస్ దాకా స్టోరేజ్ ఉంటుందండి ఈ ఉల్లికారం అన్నది. కొన్ని టిప్స్ ఫాలో అవినట్టయితే మనం అన్ని రోజులు ఎక్కడ ఉంచుతాము? ఆల్మోస్ట్ ఈ టేస్ట్ చూసిన వాళ్ళకి వన్ డేలోనే అయిపోతుంది మ్యాక్సిమం, అంత టేస్ట్ ఉంటుందండి. కొన్ని టిప్స్ మనం ఫాలో అయ్యి చేస్తే ఎయిర్ కంటైనర్ సీసాలో స్టోరేజ్ చేసుకుంటే మనం రోజు వేసుకుని వేడివేడి అన్నంలో ఒక ముద్దలో వేసుకుని తింటే ప్రాణం లెగిసొస్తుంది. కాకరకాయల్ని శుభ్రంగా పైనున్న పీచంతా తీసేసుకుని, ఇవి కొంచెం లేత కాకరకాయలండి. లేత కాకరకాయలకి గింజ తీనవసరం లేదు. ఆ గింజ కూడా ఫ్రై అయ్యి తింటుంటే చాలా బాగుంటుంది. కాయ అంటే ముదురుగా ఉంటే, కాకరకాయ ముదురుగా ఉంటే గింజ తీసేయండి. బట్ ఇవి లేత కాకరకాయలండి, నేనైతే గింజ తీయలేదు. ఆ క్రిస్పీనెస్ చాలా బాగుంటుంది తింటుంటే. కాస్తంత పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసి ఒక్క 10 నిమిషాల్లో మనం అట్లా పక్కన పెట్టి ఉంచితే మొత్తం వాటర్ అంతా కూడా దిగిపోతుంది. మనం ఈ కాకరకాయ ఫ్రైకి నేను వేసిన ఆయిలే సరిపోతుందండి, ఇంకెక్కువ ఆయిల్ అయితే వేసుకోనవసరం లేదు. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కసారి మొత్తం కాకరకాయ ముక్కల్ని పిండేస్తే మొత్తం వాటర్ వచ్చేస్తుందండి. ఇలా మనం చేయడం వల్ల బాగా ఫ్రై అవుతుంది, అలాగే బే అయిపోతుంది కాకరకాయ ఫ్రై అన్నది. కొంచెం మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. మనకి ఒక ముక్క ఫ్రై అవుతుంది, ఇంకొక ముక్క ఫ్రై అవ్వదు. అటు లో కాదు, ఇటు మీడియం కాదు, ఒక్క రకంగానే ఫ్లేమ్ అన్నది పెట్టి మనం ఫ్రై చేసుకున్నట్టయితే మధ్య మధ్యలో టర్న్ చేస్తూ ఉండాలండి. ఎందుకంటే ఒక్కొక్క ముక్క వేగకుండా ఉన్నదనుకోండి, తింటున్నప్పుడు మనకి ఆ పచ్చిదనం అన్నది తెలిసిపోతుంది. చక్కగా బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై అయిన తర్వాత మిగతా కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకుని మొత్తం ఫ్రై చేసేసుకోవాలండి. ఆల్మోస్ట్ సెకండ్ ఫ్రై అయ్యేపాటికి మనకి కొంచెమే ఆయిల్ ఉంటుంది. నేను జస్ట్ ఒక కప్ ఆయిల్ పోసాను అంతేనండి. కప్పు కూడా కాదు, కప్పు కన్నా కూడా హాఫ్ కప్పు, చిన్న కప్పులేండి. ఆల్మోస్ట్ మీకే తెలుస్తుంది ఆయిల్ చూస్తుంటే. అసలు ఏమాత్రం కూడా ఆయిల్ అన్నది మనకి టచ్ కూడా అవ్వదండి. అలాగే కాకరకాయ ముక్కలు కూడా ఫ్రై చేస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా, ఎందుకంటే మనకు ఆ పచ్చిదనం అన్నది తెలియకూడదు. ముక్కలు మధ్య మధ్యలో ఒక్కొక్కటి ముక్క ఫ్రై అన్నది అవ్వకపోతే తింటున్నప్పుడు బాగుండదండి. ఈలోపు మనం ఒక ఉల్లిపాయ తీసుకున్నాను ఇక్కడ నేను, జస్ట్ మిక్సీ పట్టేసేయాలి. మొత్తం ఈ ముక్కలన్నీ ఫ్రై అయిన తర్వాత తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. జస్ట్ కొంచెమే ఉంది చూడండి ఆయిల్ అన్నది. మనకి ఈ ఆయిల్ అన్నది ముక్క బాగా అబ్జర్వ్ చేసి చాలా టేస్ట్ ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయ ముద్ద అన్నది బాగా వేగాలండి. ఎందుకంటే నిలవ కానీ ఎవరైనా పెట్టుకున్నట్టయితే 15 డేస్ పచ్చివాసన రాదని. మనకి గోల్డెన్ ఫ్రై అయిన తర్వాత కాకరకాయకి తగినట్టు సాల్ట్ వేసుకుని ఒక 2 స్పూన్ల కారం వేసుకుని, స్పైసీనెస్ బట్టండి మీ టేస్ట్ అది. నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ వేసాను. మొత్తం ఆయిల్లో ఫ్రై చేసిన ఈ కాకరకాయ ముక్కలను వేసి ఇక్కడ కొంచెం ఒక 5 to 10 minutes లో ఫ్లేమ్ మీద పెట్టాలని. మనకి ఏదైతే ఆ ఉల్లి కారం ఉన్నదో ఈ కాకరకాయ ముక్కలకి బాగా పట్టి టేస్ట్ అన్నది మాత్రం తింటుంటే వేడివేడి అన్నంలో సూపర్ ఉంటుందండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కాకరకాయ ఉల్లికారం అన్నది. మనం స్టోరేజ్ చేసేటప్పుడు మాత్రం ఉల్లి ముద్ద అన్నది బాగా వేగాలండి, లేకపోతే మనకి నిల్వ అన్నది ఉండదు. నిజంగా సూపర్ ఉంటుంది టేస్ట్. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్. మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Thank you for watching. Stay tune my channel Gnanamrutha kitchen. Bye.